మాంత్రికుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్ చెప్పండి, మొత్తమే కూడాను బాలశౌరి పార్టీ మారి గౌరవ ముఖ్యమంత్రి ఉద్దేశించి కూడాను దేవుడు అనేవాడు మీకు ఒక్కరికే కాదు, షర్మిలాకు ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్పారు. సిద్ధం సభలు సిద్ధం చేస్తున్న మీ నేపథ్యంలో ప్రజలు మీతో ఉంటాకి సిద్ధంగా ఉన్నారో లేదో కూడాను చూసుకోవాలని చెప్పారు. అంటే నిన్నటి వరకు ఉన్న ఎంపీ గారు ఎందుకని అలా మాట్లాడారు?
దేవుడు అంటున్నాడు ఎవరికి? జగన్ సార్కి, పేదవాళ్ళకి దేవుడు, బ్రోకర్లకి దేవుడు అన్నాడు.
యా
బాలశౌరి బ్రోకరు, ఆయనకి మేము దేవుడు బ్రోకర్లకు ఉండడు. ప్రజలకు ఎవరు సేవ చేస్తుంటారు వాళ్ళకు ఉంటారు. బాలశౌరి గురించి ఇప్పుడు కాదు, ఎప్పుడో చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ఫస్ట్ చెప్పింది, సరే డొమెస్టిక్ కాదు ఇంటర్నేషనల్ బ్రోకర్ సరే ముందు పెట్టుకోండి సార్ చెప్పిన నేనే. అర్థమైందా? అతనికి ఏంటంటే ఏడుంటే పత్తి ఎత్త ఆడపోతేనే ఇంకోటి అయిపోతాడు, తెలిసిందే కదా అతని గురించి, అతని పని ఏందనేది. కాబట్టి ప్రజల నుంచి పుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే దేవుడు అనేది ఆ నోట్లో రాకూడదు బాలశౌరికి, ఎందుకంటే మోసాలు చేశారు.
యా అవును,
అందులో ఏ దేవుడు పోయినాడు, ఏ దేవుడు పోయినాడు?
పవన్ కళ్యాణ్
పనికిరాని చెత్త అంటే పనికిరాని, ఇంకా ఎక్కడ కూడా పనికిరాడనేది కూడా పోయినాడు. అక్కడ డిపాజిట్ వస్తే చాలు, మళ్ళీ మాట్లాడదాం ఆయన గురించి, బాలశౌరి గారి గురించి అప్పుడు మాట్లాడదు, ఇప్పుడు వెళ్ళ అర్థం కాల.
అంతే
ఈయనకి షర్ట్ మార్చినట్టుగా పార్టీలు మార్చుకుని పోయే వ్యక్తి, అతని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది, లేదంటే చాలా ఉన్నాయి నీ సినిమాలో అర్థమవుతుంది రోజున.
సార్. సిద్ధం బ్లాక్ బాస్టర్ హిట్ అయింది, తర్వాత అనంతపురంలో కూడా జరగబోతుంది. అయితే మొత్తమే కూడాను మీరు జనసేనకు కానీ టీడీపీ కానీ రాష్ట్రంలో ఛాన్స్ ఇచ్చేలా లేనట్లుగా ఉంది సిద్ధం సభలో.
అంటే సిద్ధం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తున్నాను అన్నాడు. ఆ పక్క నుంచి ప్రజలంతా మేమంతా సిద్ధంగా ఉండాలి, ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, ప్రజల నుంచి వచ్చింది సిద్ధం డైలాగు. ఆ సిద్ధాన్ని తీసుకుని ప్రజల కోసం పోతాను. జగన్ సార్ ఎక్కడ పోతే లక్షల జనాలు. ఏమండి మేమేమన్నా బాలకృష్ణాలా లేకపోతే పవన్ కళ్యాణమా? కాదు కదా, ప్రజల మనుషులకు వస్తారండి.
ప్రజల మనుషులు.
ఎట్టొస్తారు? వీళ్ళందరూ 100 మంది హీరోలు ఒక పక్క, మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క.
ఓకే ఓకే, thank you అండి. మొత్తమే కూడాను ఏదేమైనా సరే రాష్ట్రంలో జగన్ ప్రభంజనాన్ని ఎవరు ఆపుకోలేరని, మొత్తమే కూడాను బాలశౌరి లాంటి బ్రోకర్లు మాట్లాడే మాటలు కూడాను ఎవరు పట్టించుకోవసరం లేదంటున్నారు MLA Biyyapu Madhusudan Reddy. Video journalist భానుతో కలిసి ఐటీఎం కోసం అబ్దుల్ అలీం, సచివాలయం. మాంత్రికుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్ చెప్పండి, మొత్తమే కూడాను బాలశౌరి పార్టీ మారి గౌరవ ముఖ్యమంత్రి ఉద్దేశించి కూడాను దేవుడు అనేవాడు మీకు ఒక్కరికే కాదు, షర్మిలాకు ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్పారు. సిద్ధం సభలు సిద్ధం చేస్తున్న మీ నేపథ్యంలో ప్రజలు మీతో ఉంటాకి సిద్ధంగా ఉన్నారో లేదో కూడాను చూసుకోవాలని చెప్పారు. అంటే నిన్నటి వరకు ఉన్న ఎంపీ గారు ఎందుకని అలా మాట్లాడారు?
దేవుడు అంటున్నాడు ఎవరికి? జగన్ సార్కి, పేదవాళ్ళకి దేవుడు, బ్రోకర్లకు దేవుడు అన్నాడు.
యా
బాలశౌరి బ్రోకరు, ఆయనకి మేము దేవుడు బ్రోకర్లకు ఉండడు, ప్రజలకు ఎవరు సేవ చేస్తుంటారు వాళ్ళకు ఉంటారు. బాలశౌరి గురించి ఇప్పుడు కాదు, ఎప్పుడో చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ఫస్ట్ పోయి చెప్పింది, సరే డొమెస్టిక్ కాదు ఇంటర్నేషనల్ బ్రోకర్ సరే తొమ్మిది పెట్టుకోండి సార్ చెప్పిన నేనే. అర్థమైందా? అతనికి ఏంటంటే ఏడుంటే పత్తి ఎత్త ఆడపోతేనే ఇంకోటి అయిపోతాడు, తెలిసిందే కదా అతని గురించి, అతని పని ఏందనేది. కాబట్టి ప్రజల నుంచి పుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే దేవుడు అనేది ఆ నోట్లో రాకూడదు బాలశౌరికి, ఎందుకంటే మోసాలు చేశాడు.
అవును,
అందులో ఏ దేవుడు పోయినాడు, ఏ దేవుడు పోయినాడు, పనికిరాని చెత్త అంటే పనికిరాని ఇంకా ఎక్కడ కూడా పనికిరాడని దగ్గర పోయినాడు.
పవన్ కళ్యాణ్
అక్కడ డిపాజిట్ వస్తే చాలు, మళ్ళీ మాట్లాడదాం ఆయన గురించి, బాలశౌరి గారి గురించి అప్పుడు మాట్లాడదు, ఇప్పుడు వెళ్ళ అర్థం కాల.
అంతే
ఈయనకి షర్ట్ మార్చినట్టుగా పార్టీలు మార్చుకుని పోయే వ్యక్తి, అతని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది, లేదంటే చాలా ఉన్నాయి నీ సినిమాలో అర్థమవుతుంది రోజులు.
సార్. సిద్ధం బ్లాక్ బాస్టర్ హిట్ అయింది, తర్వాత అనంతపురంలో కూడా జరగబోతుంది. అయితే మొత్తమే కూడాను మీరు జనసేన కానీ టీడీపీ కానీ రాష్ట్రంలో ఛాన్స్ ఇచ్చేలా లేనట్లుగా ఉంది సిద్ధం సభలో.
అంటే సిద్ధం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తున్నాను అన్నాడు. ఆ పక్క నుంచి ప్రజలంతా మేమంతా సిద్ధంగా ఉండాలి, ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, ప్రజల నుంచి వచ్చిన సిద్ధం డైలాగు. ఆ సిద్ధాన్ని తీసుకుని ప్రజల కోసం పోతాను. జగన్ సార్ ఎక్కడ పోతే లక్షల జనాలు. ఏమండి మేమేమన్నా బాలకృష్ణాలా లేకపోతే పవన్ కళ్యాణమా? కాదు కదా, ప్రజల మనుషులకు వస్తారండి.
ప్రజల మనుషులు.
ఎట్టొస్తారు వీళ్ళందరూ? 100 మంది హీరోలు ఒక పక్క, మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క.
ఓకే ఓకే, thank you అండి. మొత్తమే కూడాను ఏదేమైనా సరే రాష్ట్రంలో జగన్ ప్రభంజనాన్ని ఎవరు ఆపుకోలేరని, మొత్తమే కూడాను బాలశౌరి లాంటి బ్రోకర్లు మాట్లాడే మాటలు కూడాను ఎవరు పట్టించుకోవసరం లేదంటున్నారు MLA Biyyapu Madhusudan Reddy. Video journalist భానుతో కలిసి ఐటీఎం కోసం అబ్దుల్ అలీ, సచివాలయం.